Breaking News చూస్తున్న ఫార్ములా ఈ కార్ రేస్ లో కేసు నమోదు చేసింది ఏసీబీ. ఏ వన్ గా కేటీఆర్ పై కేసు నమోదు చేసినట్టుగా తెలుస్తుంది. అలాగే కేటీఆర్ తో పాటు ఐఏఎస్ అరవింద్ కుమార్ పై కూడా కేసు నమోదు చేసింది. అలాగే private company CEO BLN Reddy పై కూడా కేసు పెట్టింది ఏసీబీ. పలు సెక్షన్స్ కింద అయితే కేసు నమోదు చేసింది. ఈ కార్ రేసింగ్ పైన ఏ వన్ గా కేటీఆర్ పేరు చేర్చింది ఏసీబీ. అలాగే సెక్షన్స్ థర్టీ థర్టీన్ వన్ ఏ కింద, అలాగే థర్టీన్ టూ పీసీ కింద act four not nine one twenty B I P C sections కింద కేసు నమోదు చేసినట్టుగా తెలుస్తోంది. ఫార్ములా ఈ కార్ రేస్ కు సంబంధించి కేసు నమోదు చేసింది ఏసీబీ. ఏ వన్ గా కేటీఆర్ పేరును నమోదు చేసినట్టుగా తెలుస్తుంది. కేటీఆర్ తో పాటు ఐఏఎస్ ఆఫీసర్ అరవింద్ కుమార్ పై కూడా కేసు నమోదు చేసింది A C B. Private company C E O B L Reddy పైన కూడా కేసు నమోదు చేసినట్టుగా తెలుస్తుంది. పలు సెక్షన్స్ కింద అయితే కేసు నమోదు చేసింది A C B. Thirty one thirteen one A అలాగే థర్టీన్ టూ పీసీ యాక్ట్ కింద అయితే కేసు నమోదు చేసినట్టుగా తెలుస్తుంది. ఇదే అంశానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా కరెస్పాండెంట్ సునీల్ అందిస్తారు. సునీల్,
ఎస్, మొట్టమొదటి రాజకీయ ప్రకంపనలు సృష్టిస్తున్నటువంటి ఈ కార్ రేస్ కేసులో ఎట్టకేలకు యాంటీ కరప్షన్ బ్యూరో అధికారులు కేసు నమోదు చేశారు. ఈ కేసులో మొత్తం ఏ వన్గా కేటీఆర్ పేరు, మాజీ మంత్రి బీఆర్ఎస్ ప్రస్తుత వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ని ఏ వన్గా చేర్చారు. ఏ టూగా అప్పట్లో ఎంయూడి మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ ప్రిన్సిపల్ సెక్రటరీగా పనిచేస్తున్నటువంటి అరవింద్ కుమార్ని ఈ కేసులో ఏ టూగా పొందుపరిచారు. ఏ త్రీగా మరొక వ్యక్తిని, అంటే మొత్తం ప్రైవేటు కంపెనీకి సంబంధించినటువంటి బిఎల్ఎన్ రెడ్డిని, మొత్తం ముగ్గురిని కూడా ఏసీబీ అధికారులు ఈ కేసులో, ఈ కార్ రేస్ కేసులో ఎఫ్ఐఆర్ నమోదు చేయడం జరిగింది. ఫస్ట్ ఇన్ఫర్మేషన్ రిపోర్ట్ కింద ప్రస్తుతం అయితే ఈ ముగ్గురు పేర్లు చేర్చారు. ఇందులో ప్రధానంగా ఏ వన్ గా కేటీఆర్ పేరుని చేర్చారు. ఇక ఏ వన్ గా చేర్చిన నేపథ్యంలో అతన్ని నోటీసులు ఇచ్చి విచారిస్తారా లేదా అతన్ని అరెస్ట్ చేస్తారా అనేటువంటి రాజకీయ ప్రకంపనలు కూడా చూస్తున్నాయి. ప్రస్తుతం మీద కేటీఆర్ పై నమోదైనటువంటి సెక్షన్స్ ఒకసారి మనం చూసినట్లయితే వన్ ట్వంటీ బి వన్ ట్వంటీతో పాటు చీటింగ్ సెక్షన్తో పాటు మరోవైపు thirteen one sub clause one, thirteen sub clause two, అదేవిధంగా P C act prevention of corruption యాక్ట్తో పాటు ఫోర్ not nine action యాక్ట్ని కూడా ఇందులో నమోదు చేయడం జరిగింది. మొత్తం నాలుగు సెక్షన్స్ కింద పోలీసులు నమోదు చేశారు. వన్ ట్వంటీ బి నేరం కింద, అంటే కుట్రపూరితంగా ఒక కుట్ర కోణంలో ఇదంతా కూడా దాగి ఉందన్నటువంటి one twenty B non bailable సెక్షన్తో పాటు మరోవైపు ప్రభుత్వ ఆస్తులని, ప్రభుత్వ సంబంధించినటువంటి ఖజానాని కా ఖాళీ కాజేయాలన్నటువంటి ఉద్దేశంతో నమోదు చేసినటువంటి కొన్ని సెక్షన్స్ థర్టీన్ సబ్ క్లాస్ వన్ ప్రభుత్వ నిధులు దుర్వినియోగం చేసినటువంటి sub clause one, thirteen sub clause one, thirteen sub clause two, అదేవిధంగా ఆబ్లిక్ కే కింద ప్రస్తుతం అయితే ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్ ని కూడా ఏసీబీ అధికారులు నమోదు చేయడం జరిగింది. మనం ten TV స్క్రీన్ మీద చూడొచ్చు. ఎఫ్ కేటీఆర్ పై నమోదు చేసినటువంటి సెక్షన్స్ ఒకసారి మనం చూసినట్లయితే thirteen sub clause one, thirteen sub clause two, ఆబ్లిక్ కేతో పాటు అంటే ఇదంతా కూడా ప్రభుత్వ నిధులను దుర్వినియోగం చేసినటువంటి సెక్షన్స్ తో పాటు చీటింగ్ సెక్షన్స్, అదేవిధంగా ఫోర్ not nine తో పాటు వన్ ట్వంటీ బి అంటే కుట్ర కోణం దాగి ఉందనే నేపంతో వన్ ట్వంటీ బిని కూడా ఇందులో యాడ్ చేశారు. మొత్తం దాదాపు నాలుగు సెక్షన్స్ ని ఇందులో యాడ్ చేశారు. ఈ నాలుగు సెక్షన్స్ కింద ఇప్పటికే మాజీ మంత్రి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ గా ఉన్నటువంటి కేటీఆర్ పై ఎఫ్ఐఆర్ నమోదైంది. అన్ని కేసుల్లో ప్రస్తుతం ఈ కేసులో ఏ వన్ గా కేటీఆర్ చేర్చారు. ఏ టూ గా Arvind Kumar principal secretary administration municipal administration గా పనిచేస్తున్నటువంటి అరవింద్ కుమార్ ని ఈ కేసులో ఏ టూ గా చేర్చారు. మరోవైపు ఏ త్రీగా అంటే మనం చూడొచ్చు ప్రైవేట్ కంపెనీకి చెందినటువంటి మరొక వ్యక్తి బిఎల్ఎన్ రెడ్డి, ప్రైవేట్ కంపెనీకి చెందినటువంటి బిఎల్ఎన్ రెడ్డి సీఈఓగా ఉన్నాడు. ఇతను ఇతనికి సంబంధించిన దాంట్లో ఏ త్రీగా చేర్చారు. మొత్తం ముగ్గురిని మాత్రం ఈ కేసులో పోలీస్ ఏసీబీ అధికారులు ఎఫ్ఐఆర్ నమోదు చేసింది. అయితే ఈ నోటీసులు జారీ చేస్తారు లేదా, ఎందుకంటే నాన్ బుల్ కేసు కాగ్నైజబుల్ అఫెన్స్ ఉంది కాబట్టి ఖచ్చితంగా అతన్ని డైరెక్ట్ గా అరెస్ట్ చేస్తారా లేదా నోటీసులు ఇచ్చి జారీ చేస్తారా? ఒకవేళ నోటీసులు ఇస్తే మళ్ళీ కేటీఆర్ హైకోర్టును ఆశ్రయించి కొంత ఊరట లభించే అవకాశం ఉంది కాబట్టి ఖచ్చితంగా ఈ కేసులో ఎవరిని కూడా ఉపేక్షించలేదని ఇప్పటికే ప్రభుత్వము చాలా క్లియర్ గా ఆదేశాలు జారీ చేసింది. దాదాపు మొత్తం యాభై కోట్ల మేరకు నిధులు వీరందరూ కూడా ఆర్బీఐ అనుమతి లేకుండా ఎలాంటి అప్రూవల్ లేకుండా నిధులు దుర్వినియోగం చేశారనేది వీరిపై వస్తున్నటువంటి ప్రధాన అభియోగం. ఈ అభియోగం మేరకే గతంలో గవర్నర్ అనుమతి కోరింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, రేవంత్ సర్కారు. అటు గవర్నర్ ఆమోదించిన తర్వాత ఏసీబీ అధికారులకు అటు చీఫ్ సెక్రటరీగా ఉన్నటువంటి శాంతికుమారి ఒక లేఖను రాసింది. దీనిపై సమగ్ర నిధుల దుర్వినియోగం సంబంధించిన దానిపై ఏసీబీ అధికారులు సమగ్ర నివేదిక సమర్పించాలి, దర్యాప్తు జరిపించాలని ఇప్పటికే చీఫ్ సెక్రటరీ శాంతికుమారి ఏసీబీ అధికారులకు లేఖ రాసిన నేపథ్యంలో అన్ని ఆధారాలు సేకరించినటువంటి ఏసీబీ అధికారులు తాజాగా కేటీఆర్ పై కొన్ని సెక్షన్స్ ని యాడ్ చేశారు. ఏ వన్ గా కేటీఆర్ పేరు చేర్చారు. ఏ టూ గా అరవింద్ కుమార్ ప్రిన్సిపల్ సెక్రటరీగా అప్పుడు గతంలో మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ ప్రిన్సిపల్ సెక్రటరీగా పనిచేస్తున్నటువంటి అరవింద్ కుమార్ చేర్చారు. ఏ త్రీగా మనం చూస్తున్న బిఎల్ఎన్ రెడ్డి ప్రైవేట్ కంపెనీ సీఈఓగా ఉన్నటువంటి బిఎల్ఎన్ రెడ్డిని కేసులో ఏ త్రీగా చేర్చారు. మొత్తం ముగ్గురిని ఈ కేసులో ప్రస్తుతం అయితే ఎఫ్ఐఆర్ నమోదు చేయింది. దీని తర్వాత అదర్స్ అని పెట్టారు. అంటే ఒకవేళ ఈ కేసులో ఇంకా ఎవరైనా ఇన్వాల్వ్మెంట్ ఉంటే మాత్రం వారిని మాత్రం అదర్స్ పేరు అదర్స్ పేరులో జాబితాలో చేర్చే అవకాశం ఉంది. వీరిపై మాత్రము నాలుగు సెక్షన్స్ నాన్ బెయిలబుల్ సెక్షన్స్ ఉన్నాయి. ఇందులో థర్టీన్ సబ్ ప్లస్ వన్ ప్రభుత్వ నిధులు దుర్వినియోగం చేసినటువంటి case sub thirteen sub plus one A oblique ఏతో పాటు థర్టీన్ సబ్ ప్లస్ టూ, అదేవిధంగా ఫోర్ not నైన్తో పాటు వన్ ట్వంటీ బి అంటే వన్ ట్వంటీ బి అయితే ఇక్కడ మనం చాలా క్లియర్గా చూడొచ్చు. ప్రభుత్వం నిధులని కావాలనే దురుద్దేశపూర్వకంగా ఒక కుట్ర కోణంతో దాగి ఉన్నటువంటి నేపథ్యంలో ఇదంతా కూడా పక్కా నిధులని దుర్వినియోగం చేశారనేటువంటి ప్రధాన అభియోగాలతో వన్ ట్వంటీ బిని కూడా యాడ్ చేశారు. మొత్తం నాలుగు సెక్షన్స్ కింద పోలీసులు అయితే ఏసీబీ అధికారులు కేటీఆర్ ని ఏ వన్ గా చేరుస్తూ సెక్షన్స్ యాడ్ చేశారు.
సునీల్
మరి ఈ కేసులో కేటీఆర్ పై ఎలాంటి చర్యలు తీసుకున్నది కూడా చూడాల్సింది చెప్పవచ్చు.
సునీల్ సునీల్.